ఓకే, కెమెరా ఓకే. ఒక్క నిమిషం, మీతో మాట్లాడి కొంచెం వాటర్ తాగాల, ఎండలు బాగా మండిపోతున్నాయి. మ్యాటర్ ఏంటంటే మనం ఇవాళ బ్లాగ్ ఇవాళ బ్లాగ్ తీయట్లేదు కానీ మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. మనం కాసేపు మాట్లాడదాం అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. మ్యాటర్ ఏంటంటే మాది అశ్వరావుపేట, మీకు తెలిసిందే, మాది అశ్వరావుపేట. అయితే మన అశ్వరావుపేటలో చాలామంది మన మన యూట్యూబ్ ఛానల్ గురించి కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. అంటే మీరు కామెంట్ చేసి క్వశ్చన్లు అడిగే అంత రేంజ్కి ఇంక నేను రాలేదు కాబట్టి ఫ్యూచర్లో ఆ రేంజ్కి తప్పకుండా మనం వస్తాం. ఈలోపు నన్ను మా లోకల్లో నన్ను కొంతమంది అడిగిన క్వశ్చన్లని కొన్ని పిక్ చేసి ఈ వీడియోలో మీకు ఆ క్వశ్చన్లకి కొన్ని ఆన్సర్లు ఇస్తాను. కాబట్టి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఇప్పుడు ఈ యూట్యూబ్ యూట్యూబ్ బ్లాగులు గీగులు మనకు అవసరం అంటావరా అబ్బాయి? ఏంటి ఏంటి మనకు అవసరం అంటావా ఏంటి? యూట్యూబ్ యూట్యూబ్ బ్లాగులు గీగులు మనకు అవసరం అంటావా అంటే, నాకు కొంచెం చిన్నప్పటి నుంచి సినిమా సినిమాలు అంటే అవంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. సినిమా సినిమా ఇంట్రెస్ట్ కొంచెం పిచ్చి ఉండేది. కొంచెం యాక్టింగ్ గీటింగ్ ఇవన్నీ కొంచెం చేయాలని ఉండేది మనకి. తర్వాత కొంచెం ఆలోచనలు మెచ్యూరిటీ కొంచెం ఆలోచించడం వచ్చిన తర్వాత మనల్ని పెట్టి ఎవడరా సినిమాలు తీసేది, మనల్ని పెట్టి ఎవడరా షార్ట్ ఫిల్మ్ అవి తీసేది అని చెప్పేసి కొంచెం మనీ ఇంకో ఆలోచన వచ్చింది. ఆ తర్వాత మనల్ని ఎవడో పెట్టి తీయడం ఏంటి అంటే ఎవరు తీసుకోరు కాబట్టి మనల్ని ఎవరో పెట్టి తీయడం ఏంటి, మనమే తీసుకుందాం అని చెప్పేసి మనం కొంచెం డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అడుగుపెట్టి కొన్ని షార్ట్ ఫిల్మ్లో అవన్నీ తీసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా షార్ట్ ఫిల్మ్ కొన్ని రోజుల తర్వాత తీయడం మానేసాను. ఎందుకంటే మనకి ఎండిఎం క్రియేటివ్ వర్క్స్ ఛానల్ ఉండేది, దాంట్లో తీసేవాడిని, దాంట్లో అప్లోడ్ చేసేవాడిని ఎండిఎం క్రియేటివ్ వర్క్స్. అయితే కొన్ని రోజుల తర్వాత దాన్ని ఎందుకు ఆపేసా అంటే, షార్ట్ ఫిల్మ్ అంటే మీకు తెలిసిందే, చాలామంది చాలా టీంతో టీం ఉండాలి, చాలామంది ఉండాలా, అందరికీ టైం కుదరాలి, అందరు రావాలి, అందరికీ మనకున్నంత పిచ్చి ఉండాలని కూడా రూల్ ఏం లేదు, అందరు రావాలి కాబట్టి ఇంకా అది కుదిరేటట్లేదు. కాబట్టి మనం ఒక్కళ్ళే చేసుకుందాం అని చెప్పేసి తర్వాత నేను ఎండిఎం ఫ్యాక్ట్ స్టూడియో అని చెప్పేసి ఫ్యాక్ట్ ఛానల్ ఒకటి ఓపెన్ చేశాను. అది కూడా గూగుల్లో సెర్చ్ చేసి చెప్పేయడమే కాబట్టి అలా నడిపించాను. తర్వాత అది కూడా కొన్ని రోజులు ఆపేసాను. ఎందుకంటే మంది కొంచెం క్రియేటివ్ కొంచెం కనపడాలి, కొంచెం మన ఈ అది ఉండేది పిచ్చి, ఏమైనా ఫ్యాక్ట్ చేసి ఇవన్నీ చేసి ఇది మన వల్ల కావట్లేదు కానీ మనం ఏం టీచర్లేం కాదని చెప్పేసి మనం కూడా అది ఆపేసాం. ఇంకా ఆ తర్వాత ఈ ఎండిఎం వ్లాగ్ స్టూడియో ఈ ఈ వ్లాగ్ ఛానల్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా యూట్యూబ్ యూట్యూబ్ అవసరం అంటావా అంటే యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్. ఇంకా మన మన కంటెంట్ని మనం మన మనం ఏం చెప్పదలుచుకుందాం ఆ మొత్తాన్ని మనం అప్లోడ్ చేసి మీ అందరికి చూపించడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అనమాట. కాబట్టి మనం యూట్యూబ్ని సెలెక్ట్ చేసుకుందాం అంతే. యూట్యూబ్ యూట్యూబ్ అవసరం అంటామంటే యూట్యూబ్ ఇప్పుడున్న ఇప్పుడున్న మనకి యూట్యూబ్ అవసరమే. రెండో క్వశ్చన్, అది కాదురా వ్లాగ్స్ అంటే ఆ ఊర్లో ఈ ఊర్లో పట్టుకొని తిరగడం కదా, నువ్వేంటి ఈ ఊరు వదలకుండా ఇక్కడే వ్లాగ్స్ చేస్తావు అని అడుగుతున్నారు. ఇది కూడా కొంత చాలామంది అడిగారు నన్ను మన ఊర్లో. అయితే ఈ ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం నేను మీకు లాస్ట్లో చెప్తాను, ఇప్పుడు కాదు, తర్వాత క్వశ్చన్ తీసుకుందాం. ఏది పడితే అది తీసి ఫేమస్ అయిపోతున్నారు, నువ్వు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నావుగా, ఇంకా సక్సెస్ కాలేదేంటి, యూట్యూబ్ నీకు సపోర్ట్ చేయట్లేదు అంటావా ఏంటి? సపోర్ట్ చేయట్లేదు అంటావా? యూట్యూబ్ సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేస్తున్నా ఇవ్వని లేదు, యూట్యూబ్ కన్ఫామ్గా ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తుంది. అది మన కంటెంట్ మీరు చూస్తున్నారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు, దీనికి మీరు లైక్ చేసి కామెంట్ చేసి అన్నీ సబ్స్క్రైబ్ చేస్తూ వెళ్తా అంటే అది రీచ్ చేస్తూనే ఉంటుంది. మీరు ఇలా వచ్చి చూసి వెళ్ళిపోతున్నారంటే, ఒక చూసి వెళ్ళిపోతున్నారు మొత్తం చూడట్లేదు లైక్ చేయట్లేదు అంటే తప్పు నాది కూడా అయ్యి ఉండొచ్చు. మీకు కరెక్ట్ మీరు అనుకున్న కంటెంట్ ఇవ్వకపోవచ్చు, మీకు మీరేం బోర్ ఫీల్ అవుతున్నాను, దానివల్ల మీరేమో లైక్ చేయట్లేదు నేను అనుకుంటున్నాను. కానీ నేను నైంటీ నైన్ పర్సెంట్ నేను చాలా వరకు వీడియోల్లో బాగానే తీసాను నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ తొమ్మిది వందల తొమ్మిది వందల యాభై చిల్లర సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఓకే, వీళ్ళు వచ్చారంటే ఓకే బాగానే తీసాను నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు లైక్ చేసి షేర్ చే షేర్ షేర్ చేసినా చెప్పినా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని చేస్తే కన్ఫర్మ్ మనం కూడా సక్సెస్ అవుతాం. మీరు లైక్ కామెంట్ కన్ఫర్మ్ చేయాలి, అప్పుడు సక్సెస్ అవుతాం. యూట్యూబ్ మీకు సపోర్ట్ చేయడానికి కన్ఫర్మ్ సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు యూట్యూబ్ సబ్ ఇప్పుడు యూట్యూబ్ సపోర్ట్ చేయకుండా జీరో సబ్స్క్రైబర్లు, అసలు ప్రతి ఒక్కటి జీరో నుంచి స్టార్ట్ అయింది కదా. యూట్యూబ్ సపోర్ట్ చేయకుండా లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ సబ్స్క్రైబర్లు ఉన్నారంటే యూట్యూబ్ యూట్యూబ్ ఆల్గారిథం ప్రతి ఒక్కడికి సపోర్ట్ చేస్తుంది అబ్బా. యూట్యూబ్ ఆల్గారిథం అంటే ఏం లేదు, మీరే మీరు కరెక్ట్గా మీరు దానికి రీచ్ మీరు ఇస్తూ ఉంటే, అంటే నేను మీకు కరెక్ట్గా కంటెంట్ ఇస్తే మీరు దానికి సపోర్ట్ చేస్తారు. మీరు సపోర్ట్ చేస్తే యూట్యూబ్ ఏమనుకుంటుంది, ఓకే వీడు బాగానే చేసిండు కాబట్టి జనాలు చూస్తున్నారు, లైకులు చేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు అని చెప్పి యూట్యూబ్కి అర్థమైంది. ఇంకా ఆల్గా ఆల్గారిథం ఏంటంటే వీడియో కొంచెం ముందు ముందుకు పుష్ చేస్తుంది. అర్థమైందా? అంతే తప్ప మన యూట్యూబ్ సపోర్ట్ చేయట్లేదు అనే మాట అయితే కరెక్ట్ కాదు. ఇంకొక వచ్చింది ఏంటంటే, అన్న నువ్వు షార్ట్స్ చేసుకోవచ్చు కదా, ఎందుకన్నా లాంగ్ వీడియోలు చేస్తావు, షార్ట్స్ చేసి సబ్ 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 అని రీచ్ వచ్చి అది సబ్స్క్రైబర్లు పెరిగిపోతున్నాను అంటారు. నిజమే, షార్ట్స్ చేస్తే సబ్స్క్రైబర్లు చాలా ఈజీగా వచ్చేస్తారు. నిజమే, ఆ మాట వాస్తవమే. షార్ట్స్ చేస్తే వ్యూస్ కూడా బాగా వస్తాయి, రీచ్ కూడా బాగా వస్తుంది, సబ్స్క్రైబర్లు కూడా వస్తారు. కానీ నాకేంటంటే షార్ట్స్ ద్వారా వచ్చిన వ్యూస్ అవి నా నాకు నాకు లాంగ్ పర్ఫ్ లాంగ్ కంటెంట్ ఇవి తీయాలంటే కొంచెం ఇంట్రెస్ట్. షార్ట్స్ అంటే నేను ఇన్స్టాగ్రామ్లో దాంట్లో పెట్టుకుంటా రీల్స్ లాగా, అంతే తప్ప దీంట్లో ఎక్కువ సార్లు నేను షార్ట్స్ కూడా ఒకటో రెండో పెట్టినట్టున్నా, ఎక్కువ శాతం నేను షార్ట్స్ వీడియోలో పెట్టట్లేదు. ఫ్యూచర్లో పెట్టదు వస్తే చెప్పలేం, కానీ నేనైతే ప్రజెంట్ నా టార్గెట్ రీచ్ అవ్వాలంటే పెద్ద బ్లాగ్స్ పెద్ద పెద్ద వీడియోలో తీద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. కాబట్టి అవి కొంచెం ఎంగేజింగ్గా ఇంకొంచెం ఎడిటింగ్ ఇంకా బాగా చేసి ఇంకొంచెం ఎంగేజింగ్గా చేస్తా అని చెప్పి అనుకుంటున్నాను. చేద్దాం, ఇంకొంచెం ఎంగేజింగ్గా ఇంకా మీకు నచ్చేటట్టు చేద్దాం. మీరు మాత్రం లైక్ చేసి కామెంట్ చేస్తుండండి, కొంచెం పుషప్ వస్తుంది మనం కూడా. నాకు కూడా కొంచెం బ్లాగ్స్ ఇంకొంచెం ఇంకొంచెం కంటెంట్ మంచిగా ఇవ్వాలని చెప్పి అనిపిస్తుంది. మీరు చేసినా చెప్పి నేను కానీ కంటెంట్ మాత్రం మంచిగా ట్రై చేస్తాను. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఏమాత్రం డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్లో, లచ్చలు లచ్చలు వచ్చేస్తున్నాయి కదా, ఏమాత్రం డబ్బులు వస్తున్నాయి? మనకైతే ఇప్పుడు దాకా యూట్యూబ్లో ఒక్క రూపాయి కూడా రాలేదు. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే మీకు తెలిసిందే కదా, మానిటైజేషన్ అవ్వాలి. దాని అది అవ్వాలంటే వెయ్యి సబ్స్క్రైబర్లు ఉండాలి, నాలుగు వేల గంటలు వాచ్ టైం అయి ఉండాలి. అది కూడా ఏంటి ఎలాగా వన్ ఇయర్ లోపు, అంటే ఒకవేళ ఇవాళ టార్గెట్ పూర్తి చేసాం అనుకోండి, ఇక్కడ నుంచి వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళి అక్కడ నుంచి లెక్కేస్తుంది అన్నమాట యూట్యూబ్. అలా అయితే మనకు కామన్గా యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో మనం కూడా ఎలిజిబుల్ అవుతాం. కానీ ఈ వెయ్యి రెండు వేల వ్యూస్కి వచ్చే అమౌంట్ అసలు అమౌంటే కాదు. ఒకవేళ రేపటి రోజు మనం మానిటైజేషన్ అయినా కూడా ఆ రేంజ్కి వెళ్ళాలంటే ఇది ఇది టార్గెటే కాదు. వెయ్యి వెయ్యి వాచ్ టైం, వెయ్యి గంటలు, సబ్ వెయ్యి సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటలు, ఇది కాదు మన టార్గెట్. వ్యూస్ వస్తూనే ఉండాలి, అప్పుడు మనం ట్రై చేస్తూనే ఉంటాం. ఇప్పటిదాకైతే మనకైతే బాబాయ్ ఇప్పటిదాకా మనకైతే ఒక రూపాయి కూడా రాలేదు కామ్రేడ్, అర్థం చేసుకోండి. చూసారుగా సబ్స్క్రైబర్లు మీకు అర్థమైపోతుంది, సబ్స్క్రైబర్లు చూస్తే అర్థమైపోద్ది. మనకైతే ఇప్పుడు దాకా ఒక రూపాయి రాలేదు. ఎనిమిది సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. ఏదో రోజు మనం సక్సెస్ అవుతాం, అప్పుడు అమౌంట్ తీసుకుంటాం, అప్పుడు మనం మాట్లాడదాం. ఇప్పుడైతే మనం అమౌంట్ కోసం కాదు, కొంచెం కంటెంట్ అబ్బా ఏదో కనపడాలి, మనం కూడా అలా టీవీల్లో వీడియోల్లో అలా కనపడాలని చెప్పి అదొక ఆశ. అయితే ఇందాక ఆపేసిన క్వశ్చన్ ఉంది కదా లాస్ట్, ఇందాక ఈ ఊర్లో ఉన్న బ్లాగ్స్ ఎందుకు తీస్తాం అని చెప్పేసి ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు చెప్తాను. ఇదే లాస్ట్ క్వశ్చన్. బ్లాగ్స్ అంటే ఊర్లు పట్టుకొని తిరగడం అంటే అది ఒక టైప్ బ్లాగింగే, కానీ ఏంటంటే మెయిన్ ఇప్పుడు మనం డైరీ రాసుకుంటాం డైలీ, అది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు, ఇప్పుడు రాయట్లేదు అనుకోండి, అలవాటు ఉన్న వాళ్ళు డైరీ రాసుకుంటారు ఆ రోజు జరిగింది మొత్తం. నాకేంటంటే ఏదో ఈవెంట్లో ఏం జరిగింది అనుకోండి, దాన్ని బ్లాగ్ తీసి దాన్ని దాచి ఉంచుతాను అనమాట ఇలా వీడియోలో. ఇంకో విషయం మన ఊర్లో అనుకోండి, ఇప్పుడు మా అశ్వారావుపేట మాది, మా అశ్వారావుపేటలో ఈవెంట్లు జరుగుతుంటాయి, పండగలు కానీ ఈవెంట్లు కానీ ఏం జరిగినా కూడా దాన్ని బ్లాగ్ తీసి నేను డాక్యుమెంట్లా చేసి యూట్యూబ్ ఛానల్లో దాస్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒక సంవత్సరం ఒక రెండు సంవత్సరాల తర్వాత చూసారనుకోండి, అరే ఇలా చేసామా, ఇలా ఉందా, ఇలా జరిగిందా పండగ, ఇలా జరిగిందా ఈవెంట్ అని, అదొక స్వీట్ మెమొరీ అంతే. ఆ మెమొరీలు నేను దాస్తాను అంతే. వేరే ఊర్లో ఏమైనా వెళ్తే, ఏమైనా ట్రిప్కి వెళ్తే కన్ఫామ్గా అక్కడ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. కానీ నాకు మా ఫ్రెండ్స్తో వీళ్ళతో కలిసి మా లైఫ్ స్టైల్ ఇవన్నీ తీసుకోవడం చాలా ఇష్టం. అంటే మా ఫ్రెండ్స్ మాది మొత్తం ఒక డాక్యుమెంట్లా తీసి ఉంచడం నాకు కొంచెం అదే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. కాబట్టి నేను ఈ విధంగా లైఫ్ స్టైల్ ఇలా ఇలా బ్లాగ్స్ చేస్తున్నాను. కాబట్టి మీరు చూడండి, మీరు ఇంతకుముందు కూడా నేను ఈవెంట్ జరిగితే మంచి మంచి బ్లాగ్స్ తీసాను కాబట్టి వెళ్ళి ఒకసారి చూడండి మన ఛానల్లో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను మీకు తీసుకొస్తాను. కాబట్టి ఇవి ఇవాళ మా మన ఊర్లో నన్ను అడిగిన క్వశ్చన్లు ఇంకొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ మళ్ళీ వీడియో ఎంత లెంత్ అయిపోద్ది, మీరు సగంలో వెళ్ళిపోతారు, మళ్ళీ అది మళ్ళీ ఆ రీచ్ డౌన్ అయిపోద్ది. కాబట్టి నేను అక్కడ తీసుకెళ్ళదలచలేదు. కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తాను. కాబట్టి thanks for watching. Tata, bye bye, see you.